మనం 15వ మంత్రంలో ఉన్నాం ఈశోపనిషత్తులో. కిరణ్మయేన పాత్రేణ సత్యస్యాపిహితం ముఖం తత్వం పూషన్న పావృణు సత్యధర్మాయ దృష్టయే. కిరణ్మయేన బంగారు కాంతిగల, పాత్రేణ ప్రకాశమానమైన ఆచ్ఛాదనం చేత, సత్యస్య పరమసత్యం యొక్క, అపిహితం కప్పబడింది, ముఖం ముఖము, తత్ ఆ ఆచ్ఛాదనాన్ని, త్వం నీవు, పూషన్ సమస్త జీవులను పోషించువాడా, అపావృణు తొలగించు, సత్యధర్మాయ శుద్ధుడైన భక్తునికి, దృష్టయే నీ సత్యస్వరూపాన్ని ప్రదర్శించడానికి. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి అభయచరణారవింద భక్తివేదాంత స్వామి శ్రీల prabhupada. సమస్త జీవులను పోషించే ఓ దేవాదిదేవా, నీ నిజమైన ముఖం నీ ప్రకాశమానమైన తేజస్సు చేత కప్పబడింది. దయచేసి ఆ పొరను తొలగించి నీ శుద్ధ భక్తునికి నీ దర్శనమును కలిగించుము. ఇక్కడ ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటో ఒకసారి చూద్దాం. ఏమిటి? సమస్త జీవులను పోషించే దేవాది దేవ అంటే భగవంతుణ్ణి, పరమసత్యాన్ని ఇక్కడ సంబోధించడం జరిగింది. ఎందుకంటే మనకి ఉపనిషత్తుల్లో నేరుగా కృష్ణ, రామ ఈ విధంగా ఉండవు. దేవదేవ లేదా పరమసత్యం అని లేదా పరబ్రహ్మం అనే సంబోధన ఉంటుంది. అది మనం మొదటనే చెప్పుకున్నాం, మొదటి శ్లోకం మొదటి మంత్రం నుండే సంబోధిస్తూ నీ నిజమైన ముఖం ఎవరిది? దేవాది దేవుడి యొక్క ముఖం, ఆయన యొక్క తేజస్సు నీ ప్రకాశమానమైన తేజస్సు చేత కప్పబడింది. అంటే ఏంటి, మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు? బాగా ఒక పెద్ద ట్యూబ్లైట్, ఎక్కువ కాంతి వచ్చే ట్యూబ్లైట్ని మనం చూడగలంగా, అది వేసినప్పుడు, అది వెలుగుతున్నప్పుడు దాన్ని చూడలేం. అంటే ట్యూబ్లైట్ రూపాన్ని మనం గమనించలేం, కారణం దాని నుంచి వచ్చే వెలుగు. అలాగే కృష్ణుడిని కూడా చూడలేకపోయే స్థితిలో ఉన్నాడంట భక్తుడు. ఎందుకనంటే కృష్ణుడి నుంచి వచ్చే వెలుగు వలన. దయచేసి ఆ పొరను తొలగించి నీ శుద్ధ భక్తునికి నీ దర్శనమును కలిగించు అని ఇక్కడ శుద్ధ భక్తుడు ప్రార్థిస్తున్నాడు. ఏంటి ఈ వెలుగు ఏదైతే ఉందో ఇది బ్రహ్మజ్యోతి అంటారు. మాయావాదులు, నిరాకారవాదుల యొక్క లక్ష్యం ఈ బ్రహ్మజ్యోతే. దాని గురించే ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దాన్ని తొలగించమని. ఎందుకని? అది తొలగకపోతే భగవంతుని చూడలేం. అంటే కృష్ణుని చూడాలంటే ఆయన నిజానికి చెప్పాలంటే కృష్ణుడి దర్శనం కోసం ప్రతి భక్తుడు అంటే సాధకులందరూ కూడా తపిస్తారు. కానీ కృష్ణుడి దర్శనం మన సాధన వలన లేదా మన సాధన పూర్తవగానే కనపడడం అనే దానికి లోబడి ఉండడు కృష్ణుడు. మరి దేనికి? కృష్ణుడు ఇష్టం అది. కాబట్టి మనందరం సాధకులుగా కృష్ణుడి యొక్క ప్రత్యేకమైన కృప, అవ్యాజమైన కృప కోసం ఎదురు చూడాలి. మన సాధన మనం చేస్తూనే ఆయన ఎప్పుడు దర్శనమిస్తాడా అని ఎదురు చూడాలి. అంతేగాని మన సాధనతోటి లేదా నేను శుద్ధ భక్తుడిని, శుద్ధి పొందాను కాబట్టి నాకు కనపడతాడు అనేది ఏమీ లేదు.
అది మనం అర్థం చేసుకోవాలి. భాష్యం: bagavatgita లో 14.27లో తన సాకార స్వరూపం యొక్క జ్యోతిని అంటే ప్రకాశమానమైన తేజస్సును ఈ విధంగా వివరించాడు కృష్ణుడు బ్రహ్మజ్యోతిని. బ్రహ్మణోహి ప్రతిష్టాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. అమరము, అనశ్వరము, శాశ్వతము, పరమానందమునకు సహజ స్థితియును అగు నిరాకార బ్రహ్మమునకు నేనే మూలాధారము. ఇది మనకి కృష్ణుడే స్వయంగా చెప్తున్నాడు. అంటే ఈ బ్రహ్మజ్యోతికి కూడా నేనే మూలము. మరి పరమానందానికి సహజ స్థితియు అంటే ఈ నిరాకార జ్యోతి కూడా శాశ్వతమే, అందులో కూడా ఒక రకమైన ఆనందం ఉంది, దానికి మృత్యువు లేదు. అంటే ఏంటి, నిరాకార జ్యోతి ఏదైతే ఉందో అది కొంతకాలం తర్వాత తొలగిపోయేది కాదు. కాబట్టి దానికి కూడా మూలాన్ని నేనే అని చెప్తున్నాడు. బ్రహ్మము, పరమాత్మ, భగవంతుడు అనేవారు ఒక పరమసత్యం యొక్క, ఒకే పరమసత్యం యొక్క మూడు అంశాలు. ఒకే పరమసత్యానికి చెందిన మూడు అంశాలు ఏంటి? బ్రహ్మం, పరమాత్మ, భగవంతుడు. బ్రహ్మం అంటే జీవులందరూ ఆత్మలు. పరమాత్మ అంటే ప్రతి జీవుడి యొక్క దేహంలో ఉండే, ప్రతి జీవుడిలో ఉండే, హృదయంలో ఉండే పరమాత్మ. భగవంతుడు అంటే ఈ జీవులకి పరమాత్మకి మూల కారణమైన వాడే భగవంతుడు. ఆయనే గోలోకంలో ఉండే కృష్ణుడు లేదా నారాయణుడు. ఆరంభకుడు కూడా సులభంగా చూడగల అంశం బ్రహ్మం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సులభంగా తెలుసుకునేది ఏమిటి మూడు అంశాల్లో అంటే, నేను ఈ శరీరం కాదు ఆత్మ. ఆత్మని ఎవరైతే తెలుసుకుంటున్నారో వాళ్ళు బ్రహ్మం గురించి తెలుసుకుంటున్నారని అర్థం అది. కాబట్టి మనందరం సులభంగా తెలుసుకునే అంశం ఏంటి? బ్రహ్మం. అంతకంటే ఎక్కువ ప్రగతి సాధించిన వారు అనుభవించగలిగిన అంశం పరమాత్మ. భగవత్ సాక్షాత్కారం పరమసత్యం యొక్క పరమతత్వం. కాబట్టి ఇంకా భగవంతుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఇంకా పరమసత్యం యొక్క చివరిదనమాట, పరమతత్వం. ఇంకా అంతకు మించి పరమసత్యం లేదు. అంటే ఇక కృష్ణుడు, గోలోకంలో ఉండే కృష్ణుడి యొక్క రూపం, ఆయన లీలలు ఇవన్నీ. భగవానుడు bagavatgita లో ఈ విధంగా చెబుతున్నాడు 7వ అధ్యాయం 7లో, తానే పరమసత్యం యొక్క చరమాంశమని, మత్త పరతరం నాణ్యత్ అని చెప్తున్నారు ఇక్కడ. ఏమని? నాకంటే పైన ఇంకేదీ లేదు అని. కాబట్టి శ్రీకృష్ణుడే బ్రహ్మజ్యోతికి నిధానము మరియు సర్వవ్యాపకమైన పరమాత్మ. కాబట్టి కృష్ణుడే బ్రహ్మజ్యోతికి కూడా కారణం, పరమాత్మకు కూడా కారణం ఆయనే. తర్వాత bagavatgita లో కృష్ణుడు ఇంకా ఇలా ఈ విధంగా చెప్తున్నాడు. ఏమని? 10.42లో, అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్.
ఓ అర్జున, వివరాలతో కూడిన ఈ జ్ఞానం యొక్క అవసరం ఏముంది? ఎందుకంటే ఆ 10:42లో ఇంకా చాలా చెప్పాడు కృష్ణుడు, నేను ఇది నేను అది అని అనేకమైనవి చెప్పి, ఈ వివరాలతో ప్రతి ఒక్కటి వివరించి గుచ్చి గుచ్చి చెప్పాల్సిన పని లేదు. కాబట్టి నా ఒక అంశతో నేను ఈ సర్వ విశ్వంలోనూ వ్యాపించి పోషిస్తూ ఉంటాను. ఈ ఒక్క విశ్వంలో ఆయనకున్న అనేకమైన వందల అంశాలు ఒక్క అంశతోనే ఇవన్నిటిని కూడా చేస్తున్నాడు అని చెప్తున్నాడు. అంటే ఆయన యొక్క శక్తి అనంతం అని మనం అర్థం చేసుకోవాలి. ఈ విధముగా తన ఒకే స్వ అంశతో సర్వవ్యాపకుడైన పరమాత్మ సమస్త జగత్ సృష్టిని కొనసాగిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ కృష్ణుడు కేవలం ఒక్క అంశతోనే మొత్తం సృష్టిని కొనసాగిస్తున్నాడు. అలాగే ఆధ్యాత్మిక లోకాలను కూడా ఆయనే పోషిస్తాడు. అందుచేతనే శ్రీ ఈశోపనిషత్తులోని శృతి మంత్రంలో భగవంతుడు పరమ పోషకుడైన పూషగా సంబోధించబడ్డాడు. ఈశోపనిషత్తులో ఆయన పూష అంటే పరమ పోషకుడు అని అర్థం. ఆ విధంగా సంబోధించబడ్డాడు. ఇక్కడ దేవాదేవుడైన srikrishna ఎప్పుడూ దివ్యానందంలో ఉంటాడు. ఆనందమయోభ్యాసాత్ అని మనకి వేదాంత సూత్రాలు చెప్తున్నాయి. అంటే భగవంతుడు కృష్ణుడు ఎప్పుడూ ఆనందంలో ఉంటాడు. కేవలం కృష్ణుడే కాదు, జీవులు కూడా ఆనందంలోనే ఉండాలి. కానీ బద్ధస్థితిలో ఉండడం వల్ల మనం దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నాం. 5000 ఏండ్ల క్రిందట vrindavanలో ఆయన అవతరించినప్పుడు తన బాల్యలీలల ప్రారంభ దశ నుండి ఆయన దివ్యానందంలోనే మునిగి ఉన్నాడు. అఘాసురుడు, బకాసురుడు, పూతన, ప్రలంబాసురుడు మొదలైన వారిని చంపడం ఆయనకు వినోద కృత్యాలు మాత్రమే. వీళ్ళందరినీ చంపడం చాలా వినోదకరంగా చేశాడు. అంతేగాని మనకి శత్రువుల్ని చంపడం లాగా మనం కష్టపడి భయపడి శత్రువే మనల్ని చంపుతాడేమో అనే విధంగా కాదు. ఇది వినోదభరితంగా ఒక వినోదంగా చంపేశాడు కృష్ణుడు చిన్నవాడైనప్పటికీ. బృందావన గ్రామంలో ఆయన తన తల్లితో, అన్నతో, స్నేహితులతో ఆనందం అనుభవించాడు. యశోదమాతోటి, బలరాముడితోటి, స్నేహితులతోటి ఆనందంగా ఏదైతే చేశాడో అవన్నీ ఎక్కడ కూడా కృష్ణుడికి భయం అనేది లేదు. ఇక అవన్నీ కూడా భయపడుతున్నట్లుగా చాలాసార్లు నటించి ఆ లీలల్లో పాల్గొన్నాడు తప్ప భయం లేదు. వెనదొంగగా చిలిపాత్రను అభినయించినప్పుడు ఆయన ఆ దొంగతనం వలన అనుచరులందరూ దివ్యానందాన్ని అనుభవించారు. కాబట్టి కృష్ణుడి యొక్క దొంగతనం అందరికీ ఆనందాన్ని కలిగించింది. వెనను దొంగలించడం ద్వారా భగవంతుడు తన శుద్ధ భక్తులకు ఆనందం కలిగించాడు కనుక అతని వెన్న దొంగతనం నిందించదగింది కాదు. కాబట్టి ఈ కృష్ణుడు ఏదైతే వెన దొంగలించడం ఉందో అది అందరికీ కూడా ఆనందాన్ని ఇచ్చింది, ఎవరికి కూడా దుఃఖం కలగలేదు.
కాబట్టి అటువంటి నవనీత చోరుడు అంటారు. నవనీత చోరుడు, వెన్న దొంగ. మనం చెప్పాలంటే ఇంకా ఇప్పటికి కూడా ఈ రోజుకి అంటే ఈ విధంగా నవనీత వెన్న దొంగ అంటే ఒక వెన్న చట్టిలోంచి వెన్న తీసుకున్నట్లుగా మనం చాలా ఫోటోలు చూస్తాం. కానీ ఇక్కడే అంటే గుంటూరు జిల్లాలో ఒక చోట చెంగీస్ ఖాన్ పేట అని ఒకటి ఉంది. ఒక ప్రదేశంలో వెన్నముద్ద గోపాలుడు అని కృష్ణుడిది ఉంది. ఆయన శ్రీకృష్ణదేవరాయలు అక్కడ గుడి కట్టించడం అని అది ఇప్పటికి కూడా ఉంది. అక్కడ isckon స్థాపన అనేది జరగబోతుంది. అంటే ఇస్కాన్కి కొంత ప్రదేశం ఇచ్చారు, చాలా ప్రదేశం. కాబట్టి అక్కడ ఉందన్నమాట. మొత్తం ఎక్కడ కూడా వెన్నముద్ద గోపాలుడు లేడు. అది ప్రత్యేకమైన లీల అది చాలా చెప్పాలంటే. ఇంకా అందులో చాలా నిగూఢమైన అర్థం కూడా ఉంది. ఎవరైనా అక్కడ మందిరానికి వెళ్తే తెలుస్తుంది. ఏంటంటే ఆ వెన్నలో వెన్నముద్ద గోపాలుడు ఏంటంటే చట్టిలో ఉన్నది ఏదైతే ఉందో చట్టి మీద చెయ్యేసి ఉంటాడు. ఒక చెయ్యి అక్కడ ఇది ఎడం చెయ్యి వేసి దాని మీద ఉంటుంది, మూసేసి ఉంటుంది. అది రెండో చెయ్యిలో ఇంకా వెన్న కనపడుతుంటుంది. ఏంటంటే ఇది కూడా ఇక్కడ ఏదైతే భౌతిక ప్రపంచం అనేది కనపడేది ఉన్న వెన్న చేతిలో ఉన్న వెన్న అయితే కనపడకుండా ఉన్న ఏదైతే చట్టిలో ఉంటుందో మొత్తం అదంతా కనపడకుండా ఉన్న సృష్టి అంటే ఏంటి, ఆధ్యాత్మిక ప్రపంచం అని కూడా ఒక అర్థం ఉంది అక్కడ. ఇలా చాలా ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని చోట్ల ఈ విధంగా కనపడుతుంది భగవంతుడిది. ఇక్కడైతే మనకి చెంగీస్ ఖాన్ పేట గుంటూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఆ విగ్రహం ఉంది. అది శ్రీకృష్ణదేవరాయల ద్వారా స్థాపించబడింది. కాబట్టి ఈ లీలలన్నీ కూడా కృష్ణుడు చేసినవన్నీ మనకి దొంగతనంగాను, లేదా చీరలు దొంగతనం చేసి స్త్రీల పట్ల కాముకుడుగా, లేదా కామం ఎక్కువైన వాడిలాగా అవన్నీ మనకి అనిపిస్తూ ఉంటాయి. భౌతికంగా దృష్టితో తప్పులాగా కనపడుతూ ఉంటుంది. కానీ అవి ఏవి తప్పులు కాదు. అవన్నీ కూడా చీరల దొంగతనం గోపికలకు ఆనందాన్ని ఇస్తే వెన్న దొంగతనం కూడా గోపికలకు ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకని వాళ్ళు చాలా కష్టపడి వెన్నని చిలికి పొద్దున్నే పెరుగు చిలికి వెన్న తయారు చేసుకొని వాళ్ళ కూరల్లోకో లేదా తినడానికో లేదా ఇంకేదో వాడుకోవడానికి తయారు చేసి పెట్టుకుంటే వాటన్నిటిని దొంగతనం చేయడం ఇవన్నీ చేసి వాళ్ళకి ఆనందాన్ని కలిగించాడు కృష్ణుడు. కాబట్టి భగవంతుడు vrindavanలో చేసిన లీలలన్నీ సంతోషాన్ని ఇచ్చాయి. పరమసత్యాన్ని కనుగొనడానికి శుష్క తర్కాన్ని అవలంబించే వారిని, హఠయోగ విధానం అనే పేరుతో గారడీ విద్యలను చేసేవారిని ఆకర్షించడానికే భగవంతుడు ఈ లీలలు చేశాడు. శుష్క తర్కాన్ని అంటే ఏంటి? అంతా పరమసత్యం ఒకటే, ఏమి అందులో వైవిధ్యం లేదు, గోలోకం వైకుంఠం ఏమీ లేవు, బ్రహ్మజ్యోతే, చివరికి అంతా ఒకటే అనే వాదన. హఠయోగ విధానంలో ఎవరైతే హఠయోగం చేస్తారో వాళ్ళకి గారడీ విద్యలు ఏంటి, నీటిపై నడవడం లాంటివి, గాలిలో తేలినట్లుగాను, లేదా కొంతమంది ఎవడో ఒకడు ఒక ముసలోడంట నీళ్లతో దీపాలు వెలిగించాడంట, వాడు పెద్ద బాబా అంట, ఇవన్నీ కూడా గారడీ విద్యలు. వాడే దేవుడు అంట, ఇంకా వాడే రాముడు వాడే కృష్ణుడు అని కలియుగంలో పైత్యం ఎక్కువైన వాళ్ళందరూ కూడా వాడిని పూజించడం మొదలుపెట్టారు.
కానీ ఇవన్నీ హఠయోగ విద్యలో వచ్చే గారడి, అంటే హఠయోగం చేస్తున్నప్పుడు వచ్చే దాని యొక్క ఉత్పత్తులు అన్నమాట. కాబట్టి వీళ్ళందరినీ ఎవరైతే ఇప్పుడు కలియుగంలో మనం దేవుళ్ళని పూజిస్తున్నామో అటువంటి జీవులందరినీ కూడా ఆకర్షించడానికి కృష్ణుడు ఈ లీలలు చేశాడు. ఇది ఎవరికి అర్థమవుతుంది? దాదాపు ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే కలియుగంలో ఉన్న జీవులు చాలా చాలా అధమ స్థాయికి చెందిన జీవులు మనం అందరం. అంటే ఏంటి, మనకి భగవంతుడు ఎలా ఉంటాడో లక్షణాలు కూడా తెలియని మూర్ఖులం అయిపోయి చివరికి ఎవడో ఒక సాయిబు వచ్చేసి, వాడు సాయిబు, వాడు నమాజ్ చేస్తాడని తెలిసిన వాడిని కూడా దేవుణ్ణి చేసేసి, వాడు ఒక ఫకీర్ని దేవుణ్ణి చేసి, అదేవిధంగా ఇక హిందూ మతంలో అంటే సనాతన ధర్మంలో ఉన్న ఒక జుట్టు ఎక్కువ పెంచుకుంటే లేదా హిమాలయాలకి వెళ్ళి వస్తే వాడు దేవుడు అయిపోయాడని, అంటే అసలు ఏమాత్రం భగవంతుడికి సంబంధించిన జ్ఞానం లేకపోవడం వలన ఈ కలియుగంలో ప్రతి వెధవ దేవుడైపోతున్నాడు. భగవంతునికి ఆటపాటలలో ఆయన స్నేహితులైన గోపబాలురకు సంబంధించిన బాల్య క్రీడలను గురించి శ్రీమద్ భాగవతంలో శుకదేవ గోస్వామి ఇలా వర్ణించారు. భాగవతం 10వ స్కందం 12వ అధ్యాయం 11లో ఏంటది? యుద్ధం సతాం బ్రహ్మ సుఖానుభూత్య దాస్యం గతానాం పరదైవతేన మాయాశ్రితానాం నరదారకేణ సకాం విజహృహు కృతపుణ్యపుంజాః. ఏంటి అర్థం? జ్ఞానుల చేత బ్రహ్మానందంగా దర్శించబడినవాడు, దాస్యభావంలో గల భక్తుల చేత దేవాదేవుడుగా ఆరాధించబడినవాడు, లౌకికుల చేత సామాన్య మానవుడుగా భావించబడినవాడు అయిన దేవాదేవుడు అనేక పుణ్యకార్యాలను ఆచరించిన తరువాత తన సహచర్యాన్ని పొందిన గోపబాలకులతో క్రీడించాడు. ఇక్కడ తప్పు అర్థం చేసుకోకూడదు. ఏమిటి? పుణ్యకార్యాలు ఆచరించిన తర్వాత అనేది పుణ్యకార్యాలు కృష్ణుడు కాదు ఆచరించింది, ఆ గోపబాలురు ఆచరించారు. అంతేగాని కృష్ణుడు ఆచరించి గోపబాలురితో ఆడుకున్నాడని తప్పు అర్థం చేసుకోకూడదు. కాబట్టి జ్ఞానుల చేత ఏమిటి, కృష్ణుడు ఎలాంటి వాడు? జ్ఞానులు ఏమనుకుంటున్నాడు? బ్రహ్మానందాన్ని బ్రహ్మానందంగా, బ్రహ్మానందం ఏమిటంటే కృష్ణుడు, కృష్ణుడే దివ్యానందం, ఆ దివ్యానందం కృష్ణుడి రూపంలో వచ్చింది, ఆధ్యాత్మిక ఆనందం అని జ్ఞానులు అనుకుంటున్నారు. అదేవిధంగా దాస్యభావంలో భక్తులేంటి? ఆయనే మా స్వామి, మేము ఆయనకి నిత్యదాసులు అని వాళ్ళు అనుకుంటున్నారు. లౌకికులు ఏమనుకుంటున్నారు? ఎవరు ఇక ఎవరంటే దుర్యోధనుడు లాంటి సామాన్య భౌతికమైన వ్యక్తులు ఏమనుకుంటున్నారు? సామాన్య మానవుడు, దుర్యోధనుడు సామాన్య మానవుడుగా చూస్తాడు కృష్ణుడిని. అదేవిధంగా కేవలం దుర్యోధనుడు ఒక్కడే కాదు, కృష్ణుడు స్వయంగా భూమిపై ఉన్నప్పుడు అనేక మంది ఆయన్ని ఒక గొప్ప రాజుగానో లేదా గారడీ విద్యలు తెలిసిన రాజుగా. చూడండి, ఇక్కడ విచిత్రం ఏంటంటే కలియుగంలో గారడీ విద్యలు ప్రదర్శిస్తే దేవుడయ్యాడు. ద్వాపరయుగం అంతంలో నిజంగా భగవంతుడే వచ్చి 3 నెలల వయసులో రాక్షసులను చంపినా కూడా ఆయన సామాన్య మానవుడిగా చూశారు వాళ్ళు.
ఎంత విచిత్రం ఇది. అంటే మన యొక్క బుద్ధి ఇక్కడి నుండి మోకాళ్ళు లేదా అరికాళ్ళకి వెళ్ళిపోయింది ఇప్పుడు. కాబట్టే మనకేమీ తెలియట్లా. ఏ మూర్ఖుడు అంటే ఏదో ఒక మూర్ఖుడు ముందుకొచ్చి ఏదో గారడి చేసే కానీ వాడిని దేవుణ్ణి చేసేయడం, వాడిని పెద్ద బాబా చేసేయడం, అది ఈనాటికి కొనసాగుతుంది, అదేం ఆగిపోలేదు. ఎందుకు ఈ మధ్య కాలంలోనే ఉత్తరప్రదేశ్లో ఒకడెవడో ఒక వెధవ వాడే దేవుడుగా పెద్ద బాబాగా చలామణి అయ్యి కనీసం ఒక 30-40 మంది ఏమో చనిపోయారు తొక్కిసలాట్లో. ఇది జరిగిన విషయం. అంటే ఏంటి దీని పరిస్థితి? దీనివల్ల మనకేమర్థమవుతుంది? కలియుగంలో జనులకి ఆధ్యాత్మిక జీవనం అన్నా భగవంతుడన్నా కనీసం నిర్వచనాలే తెలియదు. వాళ్ళకి ఎక్కడికి వెళ్తే మనశ్శాంతి, ధనము లేదా వాళ్ళకి కావలసినటువంటి పనులు అవుతున్నాయో వాడు దేవుడు అనే విధంగా భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఎంత దారుణమో అర్థం చేసుకోండి. కనుకనే ఈ కృష్ణ చైతన్య ఉద్యమం ఎందుకు ఉందంటే bagavatgita, bagavatam, ఈశోపనిషత్తు ఇలాంటి ప్రామాణిక గ్రంథాల ద్వారా భగవంతుడికి సంబంధించిన జ్ఞానాన్ని మనకు అందిస్తున్నాయి. ఈ విధంగా భగవంతుడు తన నిత్య అనుచరులతో శాంతదాస్య సఖ్య వాత్సల్య మాధుర్యాది భావాలతో ప్రేమపూరితమైన లీలల్లో నిమగ్నుడయ్యాడు. కాబట్టి కృష్ణుడు చిన్నతనం నుంచి 16 ఏళ్ళు వచ్చే వరకు కూడా 16 ఏళ్ల వయసులో మాధుర్య లీలను చూపించాడు గోపికలతోటి. చిన్నతనంలో శాంతరసం అంటే కేవలం చెట్లు అవన్నీ కూడా శాంతరసంతో కృష్ణుని సేవిస్తూ ఉండేవి, పళ్ళు ఇవ్వడం అవన్నీ, చెట్లు బృందావనంలో తాళవనం ఇవన్నీ కూడా. అదేవిధంగా కృష్ణుడి యొక్క దాస్యం అంటే అనేక మంది కృష్ణుడికి దాసీల్లాగా దాసుడిలాగా ఉన్నారు. అదేవిధంగా కృష్ణుడికి సఖులు స్నేహితులు ఉన్నారు. అదేవిధంగా కృష్ణుడిని తన బిడ్డలాగా అందరూ చూసుకునేవాళ్ళు ఎవరైతే పెద్ద వయసులో ఉన్నవారు ఉన్నారో బృందావనంలో వాళ్ళందరూ వాత్సల్య భావంతో కృష్ణుడిని తన బిడ్డలాగా చూసుకోవడం అనేది జరిగింది. ఇది ఇంతటితో ఆపుతున్నాను, మిగిలిన మనం రేపు చదువుకోవచ్చు. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. ప్రశ్నలు ఉన్నాయా? సరే, ఎవరు ఏం అడగడం లేదు. శ్రీ ఈశోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.